అందరికీ నమస్కారం అండి. Welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గన్ పౌడర్ అండి. ఇది మనం అన్ని రకాల టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఈ పౌడర్ ఒక్కటి కనుక మనం చేసి పెట్టుకున్నామంటే ఇడ్లీకి, దోశకి, వడ, పునుగులు ఇలా ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఈ ఒక్క పౌడర్ కనుక మనం ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే 1 మంత్ వరకు కూడా చక్కగా స్టోర్ ఉంటుంది. బ్రేక్ఫాస్ట్లో మనము చట్నీతో పాటు ఈ పౌడర్ని కొంచెం సర్వ్ చేసుకున్నామంటే అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఇది చేసుకోవటం చాలా ఈజీ. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ కప్ దాకా మెజర్మెంట్ బౌల్ అనేది ఒకటి తీసుకొని దాంట్లో ఒక హాఫ్ కప్ దాకా ఎండు కొబ్బరిని వేసుకొని ఈ ఎండు కొబ్బరి అనేది మనకి మంచిగా స్మోకీ ఫ్లేవర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలి. అప్పుడు ఈ పౌడర్కి మంచి టేస్ట్, రుచి అనేది బాగుంటుంది. ఇలా బాగా వేగిపోయిన తర్వాత దీన్ని వేరొక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకుందాము. మనం ఏ మెజర్మెంట్ బౌల్తో అయితే తీసుకుంటున్నా దాంతోనే ఒక కప్పు పచ్చిశనగపప్పు, అలాగే ఒక కప్పు మినపప్పు వేసేసి ఇవి కూడా ఎక్కడ మాడిపోకుండా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా రోస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇవి ఎక్కడైనా మాడిపోతే మనకి టేస్ట్ అనేది కొంచెం మారిపోతుంది. మనకి ఎక్కడ మాడిపోకుండా సిమ్లో పెట్టేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయాయి కదా, అదే కప్పుతోటి హాఫ్ కప్పు దాకా నువ్వులు వేసుకొని, మనం నువ్వులు అనేవి ఊరికే వేగిపోతాయి చిటపట్లాడి మాడిపోకుండా, అందుకే లాస్ట్లో వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల దాకా జీలకర్ర వేసుకొని ఇవి కూడా కొంచెం రోస్ట్ అయ్యేంత వరకు వేగనివ్వాలి. మనం వేసుకున్న పప్పులు అలాగే నువ్వులు కూడా చిటపట్లాడి జీలకర్ర కూడా వేగింది కదా, ఇప్పుడు మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఈ టైంలో దీన్ని స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో తీసుకు ఆరనివ్వాలి. తర్వాత అదే ప్యాన్లో 2 రెమ్మల కరివేపాకు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ కరివేపాకులో ఉన్న తేమంతా పోయి మనకి కరివేపాకు అనేది కొంచెం డ్రై అయ్యేంత వరకు వేగనివ్వాలి. మనకి ఇక్కడ కరివేపాకు అనేది చక్కగా ఈ విధంగా వేగితే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసేద్దాము. ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులన్నిటిని మిక్సీ జార్లో అయితే వేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మెత్తగా గ్రైండ్ చేయాలి. మనకి పప్పులన్నీ కూడా మెత్తగా గ్రైండ్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరిని వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసేద్దాము. ఎండు కొబ్బరితో కూడా మనం గ్రైండ్ చేశాక ఎండు కొబ్బరిలో ఉన్న ఆయిల్ అనేది కొంచెం బయటకు వచ్చేసి మనకి ఈ పౌడర్ అనేది కొంచెం ఆయిలీగా, ఆయిల్ వేయకపోయినా కొంచెం ఆయిలీగా బాగుంటుంది. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ అలాగే కారం పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న కరివేపాకు అలాగే దీంతో పాటు ఒక స్పూను పసుపును కూడా యాడ్ చేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇవన్నీ గ్రైండ్ అయిపోయాయి కదా, దీన్ని కిందికి పైకి ఒక్కసారి మనం కలిపేసుకోవాలి.
ఇలా ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొన్ని వెల్లుల్లి రెమ్మలు వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ తోటి ఈ పౌడర్ అనేది, గన్ పౌడర్ అనేది భలే రుచిగాను చాలా సువాసనగా చాలా బాగుంటుంది. మనకి వెల్లుల్లి కూడా చక్కగా గ్రైండ్ అయిపోయింది. మనకి గన్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఎయిర్టైట్ కంటైనర్ బౌల్లో కనుక తీసి పెట్టితే మనకి 15 డేస్ నుంచి 1 మంత్ వరకు స్టోర్ ఉంటుంది. మనకి గన్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనము దోశ పైన కారం దోశగానైనా లేదా ఇడ్లీలోకైనా ఎందులోకైనా కానీ చాలా బాగుంటుంది. మీకు ఇక్కడ నేను ఈ పౌడర్ తోటి నేను దోశ మీద కారం దోశ ఎలా వేయాలో చూపిస్తున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని మనం దోశ పిండిని కనుక 2 గరిటెలు వేసుకొని పల్చగా మనం దోశలాగా రుద్దేసుకోవాలి. తర్వాత దీని మీద గీ కానీ లేదా ఆయిల్తో కానీ వేసుకొని తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకుని ఈ గన్ పౌడర్ కనుక వేసుకొని ఒక్కసారి బాగా దోశ అంతా కనుక స్ప్రెడ్ చేసేసుకుంటే మనకి ప్రతి బైట్లోని ఈ కారం ఫ్లేవర్ తగులుతూ మనకి చాలా బాగుంటుంది దోశ అనేది. మనకి కారం దోశ అయితే రెడీ అయిపోయింది. ఈ పౌడర్ని మనం గీ కారం ఇడ్లీ చేసుకొని తింటే ఇది కాంబినేషన్గా చాలా బాగుంటుంది. గీ కారం ఇడ్లీ చట్నీతో కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒక్కసారి ఈ గన్ పౌడర్ని మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.